మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వరప్రసాద్ గారి నాయకత్వం, వరప్రసాద్ గారి నాయకత్వం.
చంద్రప్రసాద్ గారి నాయకత్వం.
అలాగే చెప్పు. వర్దిల్లాలి వర్దిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్దిల్లాలి వర్దిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్దిల్లాలి వర్దిల్లాలి ఎన్డీఏ కూటమి. చాలు నానా దిలీప్, నాన్న బూత్ మీ చెప్పడం మర్చిపోయా. అక్కడే ఉన్నాను, పర్లేదు. లేసేది
మిమ్మల్ని స్వాగతిస్తున్నాము అన్న వీరిని మనము
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, వరప్రసాద్ గారి నాయకత్వం.
ఈ గురించి చెప్పండి నాన్న. 35 సంవత్సరాలు ఆంధ్ర ప్రగతి బ్యాంక్.
నమస్కారము. ఈరోజు మనకి అత్యవసరమైనటువంటి ఒక పరిస్థితి. ఎందుకంటే భారతదేశం ఒకవైపు అభివృద్ధి చెందుతుంటే, ప్రపంచంలో పరుగులు పెడుతుంటే, ప్రపంచంలో భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని గురించి ప్రపంచమంతా చెప్పుకుంటుంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితి అధోగతి అయిపోతుంది. అటువైపు పురోగమిస్తుంటే ఇటువైపు తిరోగమిస్తుంది. ఈ పరిస్థితులకి అవసరమయ్యే మన వాళ్ళు ఇవాళ ఒక త్రివేణి సంగమం లాగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి వైపు నడిపించాలంటే, భారతదేశము పరుగులు పెట్టే విధంగా ఆంధ్రప్రదేశ్ కూడా పరుగులు పెట్టాలంటే ఇక్కడ మనకి ఒక మంచి సరైన నాయకత్వము, అధికారము కావాలనే ఉద్దేశంతో పెద్దవాళ్ళు ఆలోచన చేసి వాళ్ళందరూ కూడా కలిపి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి ఒక కూటమిగా, ఒక అలియన్స్గా ఏర్పాటయ్యి ఈరోజు ఈ అధికారాన్ని తీసుకొని వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సమగ్ర అభివృద్ధి, సర్వతోముఖ అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ కూడా రావాలనే ఒక సదుద్దేశంతో ఈ కూటమి ఏర్పాటు చేసి అందులో అందరూ కూడా కలిసి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ మేము అన్నదమ్ముల్లాగా మన చంద్రబాబు దార్శనికుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ చైతన్యమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు వారిని కలుపుకొని మోడీ గారి యొక్క నాయకత్వంలో అందరూ కలిసి భారతదేశం యొక్క అభివృద్ధి, అలాగే ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో ఈ కూటమి ఏర్పాటు చేసి ఇక్కడ మనం జరుగుతున్నది. ఇది అంతే. ఈ ఎన్నికల్లో ముందుకు వెళ్ళటంలో భాగంగా తిరుపతికి ప్రత్యేకించి ఒక అనుభవజ్ఞుడైనటువంటి ఒక అభ్యర్థి, సమర్థవంతమైన ఒక నాయకత్వము, గతంలో ఐఏఎస్ అధికారిగా పనిచేసి 30 సంవత్సరాల పైన అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఒక మంచి పేరు తెచ్చుకుని ఆ తర్వాత ప్రజాసేవలో డైరెక్ట్గా పాల్గొనాలనే ఒక ఉద్దేశంతో వారు ప్రజల్లో పక్షాన్ని నిలబడాలనే ఉద్దేశంతో ఉద్యోగానికి రాజీనామా చేసి అక్కడి నుంచి ప్రజారాజ్యంలో పోటీ చేసి ఆ తర్వాత 5 సంవత్సరాలు ప్రజల్లోనే ఉండి తర్వాత ఎంపీగా గెలిచి 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో పార్లమెంట్లో 6 నియోజకవర్గాల్లో సొంత ఆఫీసులు పెట్టుకొని ప్రజాసేవలో నిమగ్నమయ్యి తర్వాత గూడూరులో ఎమ్మెల్యేగా ఉండి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసి ఆ తర్వాత వారు చేస్తున్నటువంటి సేవలకి ఉన్న పార్టీనే తట్టుకోలేక ఇబ్బంది పెడుతుంటే అక్కడి నుంచి బయటకు రావాల్సినటువంటి పరిస్థితులు వచ్చి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆదరించి ఈరోజు అందరూ కలిపి చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి వారి యొక్క అభ్యర్థత్వాన్ని బలపరిచిన తర్వాత మేము భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలం అందరము కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరుస్తున్నారు. దానికి కూడా ప్రత్యేకమైనటువంటి కారణము ప్రతి నియోజకవర్గంలో కూడా వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు కానీ పవన్ కళ్యాణ్ వారి యొక్క జనసేన పార్టీని కానీ ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల్లో వీరు ఇక్కడ అభ్యర్థిగా ఉండి ఒక ఎమ్మెల్యేగా ఉండి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏ ఒక్కరి మీద కూడా అంటే ప్రతిపక్షాల మీద ఎలాంటి పోరాటం కానీ లేకపోతే ఎలాంటి ఇబ్బందులు కానీ పెట్టి ఎలాంటి కేసులు పెట్టకుండా వాళ్ళు న్యాయమైన పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం వాళ్ళు బ్రహ్మాండంగా స్వాగతిస్తూ అలాగే జనసేన వాళ్ళు కూడా స్వాగతిస్తూ మాకు భారతీయ జనతా పార్టీకి సహకరించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. వారి నాయకత్వంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా వందలాది మంది వైసీపీ నుంచి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, నాయకులుగా ఉండే వాళ్ళందరూ కూడా చేరుతున్నారు. అంటే వారు చేస్తున్నటువంటి సేవలు, చేసినటువంటి సేవలు కావచ్చు, వారి మీద ఉన్నటువంటి విశ్వాసం కావచ్చు. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ అభ్యర్థిని మనం గెలిపించుకొని మోడీ గారికి గిఫ్ట్గా పంపించి ఈ రాష్ట్రంలో ఈ తిరుపతి పార్లమెంట్లో ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవచ్చు అనే ఒక విశ్వాసంతో మేమందరం కూడా పనిచేస్తున్నాము. అలాగే 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తిరుపతిలో జనసేన అభ్యర్థి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి 6 తెలుగుదేశం అభ్యర్థులు కూడా అలాగే కష్టపడి మేము పనిచేస్తున్నాము. సో అందరూ గెలిపించుకునే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి తెలుగుదేశం వాళ్ళని కూడా జనసేన వాళ్ళని కూడా మేము కోరుకునేది, అలాగే వాళ్ళందరూ కూడా మన వెలగపల్లి వరప్రసాద్ గారిని గెలిపించే ప్రయత్నంలో అందరూ కూడా కృషి చేస్తున్నారు, అలాగే పనిచేయాలని చెప్పి మేమందరం కూడా మన వరప్రసాద్ గారిని గెలిపించుకొని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, ఈ ఉమ్మడి అభ్యర్థిగా మనము ఢిల్లీకి పంపించి ఢిల్లీ దగ్గర నుంచి మనకు కావాల్సినటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయించుకోవాలనే ఉద్దేశంతో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాము. కాబట్టి ఇప్పుడు అభ్యర్థి గారు దీన్ని ఉద్దేశించి ప్రశ్న గురించి.
మా బీజేపీ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు చంద్రప్ప గారికి, ఇక్కడికి వచ్చిన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళా తల్లులకు, మిగిలిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు నమస్కారాలు తెలియజేస్తున్నా.
ఎంతో ఆశతో నేను ఐఏఎస్ విడిచిపెట్టి వచ్చా, ప్రజల్లో ఉండాలని చెప్పి నేను కోరుకున్నాను. అందుకే నా కుటుంబ సభ్యులు కూడా అందరూ సహకరించారు. పార్టీకి నేను ఎంతో విశ్వాసం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంలో ఉన్నప్పుడు చేరాను. ప్రతిసారి చెప్పవలసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే నేను ఏదో ఒకసారి ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే తీసుకొచ్చి అప్పుడు వైఎస్ఆర్ పార్టీ మీద నిందలు మోపుతున్నానన్న నిష్ఠూరం నాకు వద్దు. ఏ పరిస్థితుల్లో బయటకు వచ్చినందుకు కూడా ప్రజలకి మళ్ళా మళ్ళా తెలియచేయవలసిన ఆవశ్యకత నాకుంది. పార్టీకి కష్టకాలంలో ఉన్నప్పుడు, వారు ఉండకూడని చోట ఉన్నప్పుడు జగన్ గారు నేను వెళ్ళి కలిసినప్పుడు నా సర్వే చేయించి, నా గురించి సర్వే చేయించి చేతులు రెండు కూడా నన్ను అలా రమ్మని చెప్పి కూడా నన్ను ఆదరించడం జరిగింది. మీరు రావాలా, మీలాంటి వాళ్ళే కావాలని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అప్పుడు ఆ కష్టకాలంలో వారు ఉన్నారు. నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా రిటైర్డ్ అయి వచ్చిన వ్యక్తిని కనుక నన్ను వారు ఒక ఆస్తిలాగా, ఒక ఎసెట్ లాగా చూసుకున్నారు. ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నా బాధ్యత నేను చేయడం, ఎంపీగా రాజీనామాలు చేయడము, అలాగే దీక్షలు చేయడం అన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఎందుకు యొక్క కారణం లేకోకుండా నన్ను ఎంపీ నుంచి ఎమ్మెల్యేకి పంపించారు. అప్పుడు కూడా నేను ఏ రోజు కూడా పార్టీని తప్పు పట్టలా. అప్పుడు కూడా చాలా క్రమశిక్షణతో ఎన్నో అభివృద్ధి పథకాలు చేసుకున్నాను. ఏ రోజు కూడా ప్రతిపక్షం వాళ్ళని నేను ద్వేషించలేదు, కక్షతో రాజకీయం చేయలేదు, ఎన్నో అభివృద్ధి చేశాను. ఏ కారణం లేకోకుండా మరలా నాకు ప్రజల్లో ఉండడానికి అవకాశం ఇవ్వలేదు కనుక జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంలో ఉన్నప్పుడు నేను ఉన్నాను. ఆ తర్వాత రాజీనామా చేసిన తర్వాత మీరు నాకు ఎమ్మెల్యే, ఎంపీ ఇవ్వాల్సింది ఎమ్మెల్యే నుంచి కిందకి దించి ఎంపీ నుంచి ఎమ్మెల్యే ఇచ్చారు. అప్పటికి కూడా మళ్ళీ నాకు అవకాశం ఇవ్వకపోతే నేను మాత్రం ఏం చేయగలను? మీరు ఎలా ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండోసారి అవ్వాలని మీరు కోరుకుంటున్నారో, నేను కూడా ఒక సామాన్య మనుషునే కదా, నేను కూడా ఒక ఎంపీ అయిన తర్వాత రెండోసారి ఎంపీ అవ్వాలని కోరుకోవడం తప్పులేదు కదా. అప్పుడు నన్ను చాలా శాస్త్రయుక్తంగా ఉంటుంది. బీజేపీలో ఏ మాత్రం ఒక రికమెండేషన్లు కానీ అవినీతి కానీ అవకాశాలు లేవు. ఏ పార్టీలో ఉన్నాయి లేవు అని కూడా నేను చెప్పటంలా. సర్వే చేయించిన తర్వాత వీరిని నేను ఇదివరకు వారిని నేను చూడలేదు, నేను వారిని చూడలేదు. సర్వే చేసుకున్నారు. వరప్రసాదరావు చక్కగా క్రమశిక్షణతో రాజకీయం చేసుకుంటుంటారు. ఎమ్మెల్యే ఎంపీ అని ఇచ్చారు, అయిపోయింది. సో మళ్ళా నేను తెలియచేస్తున్నాను, చంద్రబాబు గారు, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటా. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ నన్ను ఉపయోగించుకోలేదు కాదు కదా, పైగా నన్ను అవమానాలు పెట్టి బయటికి అవకాశాలు లేకోకుండా చేసి నా ప్రజా ప్రయాణాన్ని ఆపు చేయాలని చెప్పి ఆలోచించిన దుర్మార్గ ఆలోచనతో జగన్ గారు ఈ విధంగా చేశారు కనుక నాకు చాలా బాధగా ఉంది. ఆయనకు మనస్సాక్షి ఉండుంటే ఇలా చేసి ఉండకూడదు. చాలా బాధపడ్డాను నేను. అనుకోని విధంగా ఎన్డీఏ కూటమి రావడం, నన్ను ఆదరించడం జరిగింది. ఆ తర్వాత గత 15 సంవత్సరాలు ఇక్కడే ఉన్నాను కనుక ప్రజలు నన్ను ఆదరిస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా పార్టీ ఎలాగో మా వాళ్ళు కనుక చెప్పనక్కర్లా. ఇప్పుడు అయితే నేను ఏం చేస్తానో తెలియచేస్తాను. ఇది మాత్రం ఇదే ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, మా అధ్యక్షుల్ని ఎందుకు పిలిచానో, దాంతోపాటు మా ఇన్ఛార్జి ఇక్కడ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి అలా పురుషోత్తం రెడ్డి గారు వీళ్ళందరూ కూడా వచ్చారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు ప్రెస్ మీటు నేను ఎంపీ అయితే ఏమి చేస్తా, అది దాని మీద కొద్ది ప్రస్తావన. ఇప్పుడు ప్రజలందరికీ నేను తెలియచేయాల్సింది ఏమిటంటే, ఇదివరకు ఎంపీగా ఉన్నప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నా, ఇప్పుడు బీజేపీ ఉన్నాను కనుక ఉమ్మడి అభ్యర్థిగా మోడీ గారు దాదాపు 99% వారు ప్రధానమంత్రి అయిపోతారు మూడోసారి అన్నది కూడా లోకమందరూ మాట్లాడుకుంటున్నారు. అప్పుడు రూలింగ్ పార్టీలో ఉంటే నేను ఇక్కడ చంద్రబాబు గారు తెలుగుదేశం తరఫున ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే, పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ మాకుంటే, నేను కేంద్ర ప్రభుత్వం నుంచి ముఖ్యంగా తీసుకురావాల్సింది ఏమిటంటే ముఖద్వారాలు మొదటి సంవత్సరంలోనే నేను ఓపెన్ చేయిస్తా, మొదటి సంవత్సరమే. ఆ తర్వాత ఎక్కడైతే పక్షుల శరణాలయంలో ఆంక్షలు ఉన్నాయో అది చిట్టమూరులో గొల్లల నాటి నుంచి కారికేడు కానివ్వండి, బురదగాలకు కొత్తపాలెం కానివ్వండి, అలాగే మనపాలెం నుంచి నవాబ్పేట వరకు కానివ్వండి, ఇలా ఎక్కడైతే అలాగే సూళ్లూరుపేటలో వేనాడు కానివ్వండి, ఆ ప్రాంతం అంతా కూడా ఆంక్షలు ఎక్కడున్నాయో అవన్నీ తీయించేసి శాశ్వతంగా అవి పక్షుల శరణాలయం వైల్డ్ లైఫ్ యాక్ట్ నుంచి తీసేస్తానని చెప్పి నేను హామీ ఇస్తున్నా. చేయడం అన్నది దురదృష్టకరం. మద్యపానాలు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారంటే ఏవేవో చీప్ బ్రాండ్లు తీసుకొచ్చేసేసి ప్రాణాలు పోతున్నాయి. చివరికి గంజాలు కూడా అమ్ముకునే పరిస్థితి అయిపోయిందని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారు. కనుక ఆ అవినీతితో వచ్చిన డబ్బులు మరలా అధికారంలోకి రావాలనుకుంటున్నారు. కనుక అలాంటి ప్రజాస్వామ్యం కూనీ చేయాలనుకున్న వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హత లేదు. కనుక వైఎస్ఆర్ పార్టీని ప్రజలు ఓడించాలని చెప్పి చేతులు జోడించి కోరుతున్నా. ఓడించకపోవడం అంటూ జరిగితే వారు ఏ విధంగా అహంకారం ఇంకా పెరిగిపోతుంది. అధికారం కొంత ఎక్కువ అధికారం ఇస్తేనట మనిషి అహంకారంతో కుంగిపోతారట. ఆ పరిస్థితి ఉండకూడదు కనుక జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అయితే ప్రజాస్వామ్యానికి దూరం అయిపోతాము, అవినీతి వారు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. లిక్కర్ వచ్చేసేసి మద్యపాన నిషేధం పెడతానన్న వ్యక్తి ఏ మాత్రం నీతి నిజాయితీ లేకోకుండా పేద ప్రజల దగ్గర, బడుగు బలహీన వర్గాల దగ్గర ఓట్లు వేయించుకుని మద్యపాన నిషేధం అంటూ పెట్టకపోతే నేను ఓట్లు అడగనన్న వ్యక్తిని ఆ విధంగా మళ్ళా ఎలా అడుగుతున్నాడు? ఎందుకంటే అది చాలా కీలకమైనది. నువ్వు 90% చేసి ఉండొచ్చు, చాలా కీలకమైనది ఒక్కటి చేయకపోతే అది ఎంత పొరపాటు అయిపోతుంది నీకు తెలుసు కదా. బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా మద్యపాన నిషేధం, మద్యపానం తీసుకుంటారని తెలుసు కదా, సేవిస్తారని. అది కారణాలు ఎవరు వారు తప్పు కాదు, రోజంతా కూడా కష్టపడి బడలికతో వస్తారు కనుక ఏదో స్వేద తీసుకుంటారు. అది మీరు చేసుకుని అక్కడ ఏదో ఇచ్చేస్తున్నానని చెప్పేసి సంక్షేమ పథకాలని చెప్పేసి 2000 3000 ఇచ్చేసి వచ్చిన డబ్బులన్నీ కూడా ఈ విధంగా మద్యపానంతో మీరు తీసేసుకుంటున్నారంటే, మీరు కొనేసుకుంటున్నారంటే అది ఎంత సిగ్గుచేటు. భారతదేశ చరిత్రలో బిల్లులు లేకోకుండా, రిసిప్ట్లు లేకోకుండా ప్రభుత్వం తరపున ఒక వస్తువు అమ్మారు అంటే, క్యాష్ ద్వారా అమ్మారంటే ఈ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేసి ఉంటారు. బా, ఏమయ్యా మీరు ఇలా తయారైపోయారు? ఒక నీతి నిజాయితీ నియమం ఉండదా? ప్రభుత్వంలో అమ్మే ప్రతి వస్తువుకు ఒక రిసిప్ట్ ఇవ్వాలని తెలియదా మీకు? ఒకటి నాసిరకమైంది ఇస్తున్నారు, అది మాత్రం కాకోకుండా ఆఖరికి క్యాష్ రూపంలో తీసుకుంటారు. ఏ చట్టం ఒప్పుకుంటుందయ్యా? సీఎంఏ సిలికా చేసుకుంటా కూర్చుంటే ఏంటయ్యా ఇది? కంచె చేను మేస్తుంటే ఏంటయ్యా? క్వార్ట్స్, సిలికా, శాండ్, ఇసుక ఏంటయ్యా ఎలా తయారైపోయారు మీరు? ఎంత మేము కూడా మీ కొరకని చెప్పి ప్రాణం పెట్టాం కదయ్యా. కష్టకాలంలో ఉన్నప్పుడు నా వనరులతో నేను కూడా పోషించుకున్నాను కదా, ఆ తర్వాత పార్టీని కూడా పోషించాను కదా. అలాగే సరే షర్మిల గారు కూడా ఏం తక్కువ చేశారయ్యా? 3000 కిలోమీటర్లు నడిచారు, ఎందుకు మీరు ఆ దూరం చేశారు? విజయమ్మ గారిని ఎందుకు ఆ పదవి నుంచి తొలగించారు? ఆవిడ ఎంత కష్టపడ్డది. మమ్మల్ని కూడా ఎందుకు ఈ విధంగా మీరు ఒక్కొక్కరిని చేసుకుని అహంకారం ఎందుకు వచ్చింది మీకు? ఇప్పటికైనా తెలుసుకోండి. ఎందుకంటే ప్రజలంటూ కనుక ఆయనకి చేదు అనుభవం చూపించకపోతే ఇంకా రాను రాను నిరంకుశంతో, అహంకారంతో, రౌడీతనంతో, అవినీతితో ఉండిపోద్దు కనుక ప్రజాస్వామ్యం దూరం అయిపోతారు కనుక జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పెద్దవాడిగా, వారితో ప్రయాణం చేసిన వ్యక్తిగా, మంచి సలహాలు ఇచ్చిన వ్యక్తిగా వారి కొరకు కూడా నేను ఎంపీ పదవి త్యాగం చేశా.
మరి చెప్పడానికి నాకు హక్కు ఉంది కనుక ముందు మానవుడిగా ఉండండి. Amongst all politics be a good human being. మంచి మనిషిగా ఉండండి. మీరు రాజకీయం చేసుకుంటే ప్రజాస్వామ్యంగా చేసుకోండి, సంక్షేమాలు చేసుకుంటే రాష్ట్ర సంపద మాత్రం తీసుకోండి, అంతే తప్ప నుంచి అప్పులు చేసి మీకు ఇచ్చేసి మీకు ఓట్లు వేయమండం అన్నది మీకు ఏ విధమైన నైతిక హక్కు ఉంది? సర్పంచ్లు డబ్బులు ఇచ్చేసి నాకు ఓట్లు వేయమండి అని చెప్పడంలో ఏ విధంగా నైతిక హక్కు ఉంది మీకు? మండల డబ్బులు, అలాగే జిల్లా పరిషత్ డబ్బులు, అలాగే మున్సిపాలిటీలు జనరల్ ఫండ్లు తీసేసుకోవడం, అన్నీ కూడా అప్పులు పెట్టేసేయడము, గవర్నమెంట్ సంస్థలన్నీ కూడా అప్పులు పెట్టడము, ఏ విధంగా ఇది న్యాయం అనుకుంటున్నారు? ఎవరు అడగరనుకున్న అహంకారం మీకు ఉండడం అది ధర్మం కాదు. ప్రజలను చేతులు జోడించి కోరుతున్నాను. చంద్రబాబు గారు ఎంతో ఆలోచనతో వారు ముఖ్యమంత్రి కావాలన్నది కంటే కూడా ప్రజలకి ఆంధ్రప్రదేశ్ మంచి జరగాలన్న ఉద్దేశంతో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు చేతులు కలిపారు కనుక ఈ మంచి అవకాశం కనుక పోతే 5 సంవత్సరాలు అవినీతితో కూరుకుపోయిన వైఎస్ఆర్ పార్టీ కింద పనిచేయాల్సి వస్తుంది కనుక ప్రజలు చేతులు జోడించి నేను కోరుతున్న వైఎస్ఆర్ పార్టీని చిత్తుగా ఓడించండి. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత లేదు. మరొకసారి కనుక ఆయన కనుక మానవుడిగా అయిన తర్వాత, ఒక మంచి రాజకీయవేత్త అయిన తర్వాత, అవినీతికి దూరం ఉన్నప్పుడు, అహంకారం దగ్గర రానికోకుండా ఉన్నప్పుడు, రౌడీజాన్ని దూరంగా పెట్టినప్పుడు అప్పుడు మళ్ళా ప్రజలు పరిశీలించవచ్చు. కానీ ఇప్పుడైతే ఏమాత్రం అర్హత లేదు కనుక అనుభవంతుడు, అభివృద్ధి ప్రదాత. నేను కూడా చంద్రబాబు గారి తీపి చూడలేదు. గత 2 నెలలుగా చూస్తున్న చాలా సౌమ్యులు, ఆలోచన పరుడు, సంక్షేమము అభివృద్ధి కూడా రెండు రెండు కళ్ళుగా చూస్తున్న వ్యక్తి. నేనేం ఆయన పార్టీలో లేను, నాకు బీజేపీలో అయినా కూడా ఆయన నాయకత్వం చూశాను 2 నెలలు. చాలా చాలా మేలు మానవత్వంలో కానీ రాజకీయంలో కానీ చాలా పెద్ద మనిషి కనుక తెలుగుదేశంని, జనసేన కూటమి, అలాగే బీజేపీ కూటమిని ఆదరించండి, మమ్మల్ని గెలిపించండి, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం వచ్చేటట్టు చూడమని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. చాలామంది మోడీ గారు నాయకత్వంతో ఆకర్షితులవుతున్నారు. మోడీ గారి ప్రభావం ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ మీద పడుతుంది. రామ్ టెంపుల్ కట్టించి మన పురాతనంగా ఉన్న మన సాంప్రదాయాల్ని, మన నమ్మకాల్ని బలోపేతం చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత అభివృద్ధి చూస్తుంటే ఇప్పుడు వచ్చే బియ్యాలు కనుక 5 కేజీలు ఒక మనిషికి ఆ మహానుభావుడే ఇస్తున్నాడు. అలాగే 5 లక్షలతో ఉచితంగా చికిత్స పొందడానికి కూడా ఒక్కొక్క మనిషికి వారిస్తున్నారు. ఆ తర్వాత ఉచితంగా 200 కరెంట్లు కూడా బిల్లుకి ఛార్జ్ లేకోకుండా చేస్తారు సోలార్ ఎలక్ట్రిసిటీ ద్వారా. ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నారు కనుక మోడీ గారి నాయకత్వం ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో పెరిగిపోతుంది.
ఈ సందర్భంలో చాలామంది ఇదివరకే జడ్పీటీసీ వైఎస్ఆర్ పార్టీ నుంచి చిల్లకూరు జడ్పీటీసీ సీనయ్య గారు రావడం, అలాగే కోటేశ్వరరావు గారు ఎంపీటీసీ రావడం, లేదా పెద్ద మాజీ జడ్పీటీసీలు వంకారామయ్య గారు, ఇలా చాలామంది రావడం జరిగింది. ఈరోజు మరొక సంతోషకరమైన విషయం ఏమిటంటే, గత 35 సంవత్సరాలుగా ప్రజల సేవలో ఉంటూ ఆంధ్ర ప్రగతి బ్యాంకులో పనిచేసి వారు కూడా మోడీ గారు నాయకత్వం మీద ఆకర్షితులై నేను కూడా ఆ పార్టీలో సభ్యుడిని కావాలా, నా వంతు నేను అనుభవంతుడిని, నేను ఏమైతే 35 సంవత్సరాలు నేను బ్యాంకులో, అందులో రూరల్ బ్యాంకులో నేను సేవ చేశానో, మోడీ గారు గత 10 సంవత్సరాలు వారు ఇచ్చిన పథకాల గురించి నేను ప్రజలకు తెలియచేయాలని చెప్పి అందరూ కూడా నాకు ప్రియమిత్రులు, కానీ అది కేవలం రాజకీయాల్లో లేరు. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత వారి శేష జీవితాన్ని కూడా ప్రజలకి నాకులాగా అంకితం చేయాలనే ఉద్దేశంతో బీజేపీ పార్టీలోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు మా చంద్రప్ప గారు మా అధ్యక్షులు, వారి చేతుల ద్వారా ఒక పెద్ద సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తిగా, బీసీ వర్గం నుంచి వచ్చిన వ్యక్తిగా, ఒక యాదవ సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తిగా నర్సప్ప గారిని మనస్ఫూర్తిగా మోడీ గారు నాయకత్వంతో ఆకర్షితులు వచ్చిన వ్యక్తిని మేము మా కుటుంబంలోకి తీసుకుంటున్నాం, అలాగే ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ చంద్రప్ప గారు మా అధ్యక్షులు వారిని కండువా వేసి పార్టీలో తీసుకోవాలని చెప్పి.
పురుషోత్తం బ్యాంకులో రూరల్ ఏరియాలంతా కూడా పనిచేసి ప్రజల యొక్క సీనియర్ మేనేజర్గా పనిచేసి ప్రజల యొక్క సేవలు అందిస్తూ ప్రజల మన్ననలు పొంది ఇవాళ మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యి ఈ ప్రపంచ నాయకుడిగా ఉన్నటువంటి మోడీ గారి యొక్క సామర్థ్యము, వారు నడిపిస్తున్నటువంటి భారతదేశాన్ని చూసి వారు చేస్తున్నటువంటి సేవలకి ఆకర్షితులయ్యి ఇవాళ భారతీయ జనతా పార్టీ లోకి ప్రవేశిస్తున్నారు.
సీనియర్ మేనేజర్ నాన్న వెరీ వెరీ స్ట్రాంగ్.
వారికి మొత్తం భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కుటుంబం అంతా కూడా వారికి స్వాగతాన్ని తెలియజేస్తున్నాము. కాబట్టి మీరు ఈ పార్టీలోకి వచ్చి మీరు సేవ చేయడానికి పూర్తిగా మీరు నిమగ్నం అవ్వాలని, ఇందులో ఉన్నటువంటి నియమ నిబంధనల్ని అనుసరించుకుంటూ తప్పనిసరిగా పాటించి పనిచేయాలని చెప్పి మేము కోరుకుంటూ మీకు పూర్తి సహకారం మోడీ గారి యొక్క పథకాలని అంటే పుట్టబోయే బిడ్డ నుంచి చివరి వరకు అన్ని రకాల వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు యువతలకి, రైతులకి, యువకులకి అందరికీ కూడా ఇచ్చే సౌకర్యాలు కూడా తెలియజేయాలని చెప్పి మేము కోరుకుంటూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
అదే మోడీ గారి పథకాలని ప్రజల్లో తీసుకు
భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి స్వాగతిస్తున్నాం.
అలాగే వారిని మనం కోరుకుంటాం.
ఇలాగే ఇవాళ ఒక ప్రత్యేకమైనటువంటి మన భారతీయ జనతా పార్టీ, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకు అందరికీ కూడా ఒక విన్నపము, సూచన. ఈరోజు ఒక మన కొత్తగా జాయిన్ అయిన నరసప్ప గారు కొన్ని విషయాలు చెప్పారు. అంటే మన అభ్యర్థి గారు ఐఏఎస్గా ఉండి అనేక మందిని, నేను కొంతమందితో తర్వాత తర్వాత ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వారు వచ్చిన తర్వాత ఎంతోమంది తమిళనాడు నుంచి వచ్చి నాకు మా జీవితంలో మార్పు తీసుకొచ్చారు అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఒక స్ఫూర్తి, ఒక ఇన్స్పిరేషన్, ఒక మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన అభ్యర్థి. అలాగే మనకి అభ్యర్థిగా ఉండడం మనకి చాలా సంతోషకరమైన విషయము. సో అందరూ మనము తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా, తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాము. ప్రజలందరూ కూడా దయచేసి విజ్ఞతతో ఆలోచించేసి ఎవరైతే సమర్థవంతుడు, తెలివైన వారు నాయకులుగా మనకి రాష్ట్రానికి అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన తిరుపతి పార్లమెంటుకు ఉపయోగపడతారో వారిని కమలం పువ్వు మీద గుర్తుతో గుర్తుంచుకొని తప్పనిసరిగా ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. అలాగే చుట్టుపక్కల వాళ్ళు ఎక్కడికైనా బయట ఊర్లలో వెళ్ళి ఉన్నా కూడా వారు దయచేసి ఇక్కడికి వచ్చి తమ ఓటుని తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కొంతమంది మనకు తిరుపతి పార్లమెంట్లో ఉన్న వాళ్ళు అటు మద్రాసు, హైదరాబాదు, బెంగళూరు ప్రాంతాల్లో నివసిస్తూ కూడా ఉద్యోగాలు, వ్యాపారాల్లో ఉన్నారు. వారికి కూడా అభ్యర్థన ఏమిటంటే మనము ఒక ఓటు 5 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఒక అద్భుతమైనటువంటి అవకాశము. దీంతోనే మనం మార్పు చేసుకోవాలన్నా, మన అధికారాన్ని తీసుకుని వచ్చి అభివృద్ధి చేసుకోవాలన్నా ఒక అవకాశము. కాబట్టి దీన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని, అలాగే మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కోరిక, విన్నపము. మనము ఎవరైతే ఉన్నారో, మనకి ఎవరైతే మన పొత్తులో భాగంగా ఉన్నామో, పొత్తు ధర్మం మనం పాటించవలసి వస్తుందో. కాబట్టి మనము ఇక్కడ గూడూరులో ఉన్నటువంటి పాశం సునీల్ గారు ఇక్కడ గూడూరులో సైకిల్ గుర్తు మీద తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. వారికి మనం అందరం కూడా మన కోసం ఎలాగైతే కమలం పువ్వు కోసం మనం పనిచేస్తామో అలాగే పనిచేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే ప్రతి నియోజకవర్గంలో తిరుపతిలో అయితే మనకి జనసేన శ్రీనివాసులు గారి కోసము గ్లాసు గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని, అట్లాగే మనకున్నటువంటి వెంకటగిరి కానీ, సర్వేపల్లి కానీ చంద్రమోహన్ రెడ్డి గారు, అలాగే వెంకటగిరి కురుగుంట్ల రామకృష్ణ గారిని, అట్లాగే మనకి సత్యవేడులో ఉన్నటువంటి మన ఆదిమూలం గారు, అలాగే సూళ్లూరుపేటలో విజయశ్రీ గారు, డాక్టర్ విజయశ్రీ గారు, శ్రీకాళహస్తిలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు, వీరందరినీ కూడా మనము కష్టపడి పనిచేసి మనకు అఖండ మెజారిటీతో గెలిపించుకొని 7కు 7 మనకి కూటమి అభ్యర్థులుగా గెలిపించాలని, మన అభ్యర్థిని కూడా అలాగే మనము అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నట్లయితే మనకి భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు ఉంటాయని కూడా తెలియజేసుకుంటున్నాము. అలాగే తెలుగుదేశము, జనసేన నాయకులకి, కార్యకర్తలకు కూడా మా తరఫు నుంచి విన్నపం చేస్తున్నాము. అన్నలు, బ్రదర్స్, మీకు మేము అలాగే కష్టపడి మేము కలిసిమెలిసి పనిచేస్తాము. మీరు కూడా అదేవిధంగా మీతో పాటు మీరు చేస్తున్నారు, దాన్ని మరింత చక్కగా మీరు చేయాలని చెప్పేసి అందరూ కలిసికట్టుగా మనం పనిచేద్దాం. మనం అందరం కూడా ఒక అన్నదమ్ములుగా ఉండి పనిచేద్దామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా విన్నపం చేస్తున్నాము. సో మంచి అభ్యర్థులని, మంచి పార్టీలో ఉన్న వాళ్ళని, మన కూటమిలో ఉన్న వాళ్ళందరినీ కూడా గెలిపించాలని చెప్పి కమలం పువ్వుని గుర్తుపెట్టుకొని ప్రత్యేకంగా మనము మా ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి కోరుకుంటూ నమస్తే.
ముందు మీ గురించి చెప్పుకున్నాను.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందండి.
ఎందుకంటే ఒక జాతీయ పార్టీలో నన్ను సభ్యుడిగా తీసుకున్నందుకు నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రప్ప గారికి, వరప్రసాద్ సార్ గారికి, నాకు పురుషోత్తం రెడ్డి గారికి, మిగిలిన అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు.
పురుషోత్తం రెడ్డి గారు.
మొట్టమొదటిసారిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను 35 సంవత్సరాలు బ్యాంకు అధికారిగా గ్రామీణ బ్యాంకులో పనిచేశానండి. ఈ ప్రజల సమస్యలు, రైతుల సమస్యలు అయితేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అన్ని రకాల గ్రామాల్లో ఉండే వాళ్ళ సమస్యలన్నీ కూడా దగ్గరుండి చూశాను. వాళ్ళకి నాకు చేతనైనంతగా బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించి వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించటం,
ఇజ్రాయెల్ గురించి చెప్పండి నాన్న, సంతోషంగా చెప్పండి.
ఆ విధంగా సర్వీస్ చేసుకుంటూ వచ్చాను 35 సంవత్సరాలు. 35 సంవత్సరాల మధ్యలో ఒక్కసారి నాకు ఒక అద్భుతమైన వ్యక్తితో పరిచయం అయింది. ఆ అద్భుతమైన వ్యక్తి ఎవరు కాదు, శ్రీ వరప్రసాదరావు గారు. నాకు ఎందుకు అంటే మొట్టమొదటిసారిగా ఒక ఐఏఎస్ ఆఫీసర్తో కలిసి నడవటం అనేది నాకు చాలా ఆశ్చర్యంగా, అద్భుతంగా అనిపించింది. ఎట్లా ఎంత అని అంటే ఆయన విజ్ఞానాన్ని నేను చాలా దగ్గరుండి చూశానండి. ఆయన లాగా ఎంతోమంది ఐఏఎస్లు ఉంటారు, కానీ ఈ రోజుకి కూడా ఆయనకున్న విజ్ఞానం అపారం. ఆయనకున్న సమస్యల్ని పరిష్కరించడంలో ఏదైనా సరే ఆయనకున్న అనుభవము చాలా గొప్పది. ఆయనతో పరిచయం అయిన తర్వాత బ్యాంకు ద్వారా నేను ఇంకా పేదవాళ్ళు అనే వాళ్ళని నాకు పరిచయం చేయడం జరిగింది. అసలు పేదవాళ్ళు అనేవాళ్ళు ఎవరు, దానిలో భాగంగా ఈ రోజు కూడా నేను ఖచ్చితంగా చెప్పగలను, బ్యాంకు మెట్లను కూడా ఎక్కనివ్వని ఒకే ఒక్కరున్నారు హిజ్రాలు. వాళ్ళని బ్యాంకులోకి సరిగ్గా రానివ్వరు. ఒకవేళ వచ్చినా వాళ్ళని గేటు దగ్గరే ఆపి ఏదో విధంగా బయటికి పంపించే ప్రయత్నం చేసే వాళ్ళకి సార్ నాకు చెప్పారు. అది కూడా ఎటువంటి కష్ట సమయంలో అంటే కోవిడ్ టైంలో అందరికీ ఏదో రకమైన ఉపాధి ఉంది, వాళ్ళు కేవలము భిక్షాటం చేస్తూ కొంతమంది జీవించేవాళ్ళు. ఆ టైంలో రైళ్లు లేవు, బస్సులు లేవు, అన్నీ ఆపేశారు. వాళ్ళకి ఎక్కడ ఎవరు ఉపాధి ఇవ్వటం లేదు. మరి వాళ్ళు ఎట్లా బతకాలి? అది ఏమన్నా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు కాదు, దాదాపు 2 సంవత్సరాలు కొనసాగింది. ఆ కష్టకాలంలో నాకు కనువిప్పు కలిగించే విధంగా నాన్న అందరికీ చేయటం కాదు, వీళ్ళకు కూడా చేయాలని అన్నప్పుడు నిజంగా వాళ్ళు బ్యాంకుకు వచ్చి రుణం ఇచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలంటే మా కళ్ళల్లో నీళ్లు వచ్చినాయి, మేమేం చేయాలని అన్నట్టుగా. అది నిజంగా నా 35 ఏళ్ల సర్వీస్లో చెప్పుకోదగ్గ మైలురాయి. అటువంటి అవకాశాన్ని, అటువంటి విఘ్నత, గొప్ప అనుభవం ఉన్న వ్యక్తి నాకు పరిచయం అయ్యి నాకు సన్నిహితంగా ఉండి ఆ రోజు నేను వెంటనే చెప్పాను సార్కి, సారు బీజేపీ కండువా వేసుకున్న మరుక్షణం ఫస్ట్ టెక్స్ట్ మెసేజ్ నేనే పెట్టాను, sir I'm interested to join in your party అని పెట్టాను. కావాలంటే మీరు చూడండి, మార్చి నెలలో పెట్టాను, not now. ఇప్పుడు చేరుతున్నాను, బట్ నేను మార్చి నెలలోనే సారు చేరిన మరుక్షణం అంతే సార్ నేను టెక్స్ట్ మెసేజ్ పెట్టాను, నేను చేస్తాను. సార్ కూడా చెప్పారు, సమయం చూసి నేను పార్టీలోకి ఆహ్వానిస్తామన్నారు. ఇంతమంది సమక్షంలో చేర్పించడం నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇంతమందికి నేను పరిచయం అవుతాను, నేను ఎవరు, ఏంది, మనం బీజేపీ తరఫున ఏం చేయాలనేది. ఇంకొక విషయం, బీజేపీలో చేరటానికి మోదీ గారి విధానాలండి, అది అద్భుతము. ఈ దేశం ఈరోజు ఇంత రక్షణ పరంగా అయితేమి అన్ని విధాలుగా, ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. నేను గత 4, 5, 5, 7 సంవత్సరాల నుంచి యుఎస్కు, మా పిల్లలు ఇద్దరూ యుఎస్లో ఉన్నారు. నేను అక్కడికి పోవటం 7 సార్లు జరిగింది. 7 సార్లు పోయిన ప్రతిసారి 3 నెలలు 6 నెలలు ఉంటాం. ఇక్కడ కాదండి, మనం అక్కడ పోయినప్పుడు ఎవరైనా ఎదురైతే మీరెవరు, who are you అన్నప్పుడు we are Indian అనగానే నెక్స్ట్ పేరు Modi. Next word is coming from them. వాళ్ళ నోట్లోంచి వచ్చే ఒకే ఒక్క మాట ఇండియా అనగానే మోడీ అంతే. ఇంకా మోడీ వాళ్ళ ఎవరు, వాళ్ళు ఏ దేశం వాళ్ళో చెప్పంటారా? ఆఫ్రికా, పూర్తిగా వెనుకబడ్డ దేశాలు ఉన్నారు, అన్ని మిడిల్ ఈస్ట్ కంట్రీస్ వాళ్ళు, వాళ్ళందరికీ కూడా మన దేశము ప్రపంచ పటంలో తెలిసే విధంగా మోడీ గారు తీసుకొచ్చిన విధానాలు అయితేమి, వారి విఘ్నత అయితేమి, ఇండియాను డెవలప్ చేసిన విధానం. మరి అటువంటి వ్యక్తిని మనము ఇంకా గౌరవించి ఆయనను గెలిపించి మరింత అభివృద్ధిలోకి పోవాలి. కాబట్టి మనందరం సహకరించి ఆయన్ను గెలిపించేదానికి భాగస్వాములు అవుదాం. అట్లాగే మన గూడూరు నియోజకవర్గంలో ఎన్డీఏ అభ్యర్థుల కింద సునీల్ కుమార్ గారు కానీ తెలుగుదేశం తరఫున పార్టీ చేస్తున్నారు.
ఎన్డీఏ అభ్యర్థులు
వారి అనుభవంలో ఆల్రెడీ 5 years పనిచేశారు. మన గూడూరుకి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మనం వారి గురించి తెలిసినప్పుడు మనం తప్పనిసరిగా వారికి ఓటు వేసి వారిని గెలిపించాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నాయకుడు, ఆయనకు ఒక్క సినిమా తీస్తే కోట్లు వస్తాయండి. అవన్నీ వదిలేసుకుని ఒక జుబ్బా ఒకటేసుకొని ఆయన పైజమా జుబ్బాతోటి ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి. మరి కోట్లు వదులుకొని పనిచేసే వాళ్ళు ఎవరు లేరు ఈ రోజుల్లో. అటువంటి వాళ్ళని కూడా మనం ఆదరిస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దయచేసి మీకు అందరికీ చేతులు జోడించి చెప్తున్నాను, మంచి నాయకులు వస్తున్నారు, వాళ్ళని గెలిపించాలని మరీ మరీ కోరుతున్నాను. నాకు ఈ అవకాశం
ఎంతోమందిని ప్రభావితం చేస్తున్నారు సార్ మీలాగా.
మీరేం చేస్తారు?